టీవీ వాళ్ళని పిలిచి నోటుకొచ్చింది చెప్తా. వాళ్ళు పండగ చేసుకుంటూ నీ పరువు తీసేస్తారు. అర్థమైందా? చిచ్చి, మంచికి వాల్యూ లేకుండా పోయింది. ఛ! సంధ్య, ఓ కమ్.
వీడిని ఎక్కడో చూసినట్టుందే.
హలో
నాన్న, విడో అయినా ఓకే కదా నీకు?
ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విండో ఏంటి విండో? విండో కాదు, నాకు ఫస్ట్ సీట్ కావాలి.
విండో కాదు నాన్న, విడోస్ ఓకేనా అంటున్నా. నీ ఏజ్ కి కొత్త వాళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉంది, కొంచెం అర్థం చేసుకో నాన్న.
నాకు అర్థమైందే పిచ్చి మొహమా, నీకే అర్థం కావట్లేదు. I don't want window, I want first seat.
ఈ ముసలాడికి చెవుడు కూడా ఉన్నట్టుంది.
ఎవడే ఎవడే ముసలాడు? ఏం మాట్లాడుతున్నావు? నాకు వినపడలేదు అనుకున్నావా?
అంటే నాన్న నేను అంటుంది.
నాకు అర్థమైంది, నువ్వు అంటున్నదేంటో నాకు అర్థమైంది.
ఏమండి ఏమండి ఆమంటుంది విండోస్ కాదండి, విడోస్.
ఆ విన్నారా మొత్తం కాన్వర్జేషన్? ఓహో, నాకు ఇష్టం లేదే, నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు ఫస్ట్ వాళ్ళు కావాలి. I want first candidate.
తప్పదా నాన్న?
ఎస్. మీకు పెళ్ళైందా సార్?
లేదండి.
తొందరపడి చేసుకోకండి, ఈ రోజుల్లో భయంకరంగా ఉన్నారు లేడీస్.
ఓహో.